హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మజ్జిగని కమ్మగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడబోతున్నాం. కొంతమంది మజ్జిగ చేస్తారు, అది ఎలా అంటే ఒక లిక్విడ్ ఫామ్లో ఉండదు. ఆ పెరుగంతా చిన్న చిన్న ఉండలు ఉండలుగా తాగుతుంటే గొంతులో కొంచెం బరగ్గా ఉంటుంది. ఇది రైనీ సీజన్ వస్తుంది కదా, ఇంకా మజ్జిగ లాంటి వీడియోలు ఎందుకు చూడాలని కూడా అనుకోకండి. ఒకవేళ అది సమ్మర్ అయితే మజ్జిగ, అలాగే దాంతోపాటు డ్రింక్స్ ఇవన్నీ మనం బాడీ హైడ్రేటింగ్ కోసం తీసుకుంటూ ఉంటాము. బట్ మజ్జిగ అనేది ప్రతి సీజన్లో తీసుకోవాలి, సమ్మర్, వింటర్, రైనీ సీజన్. ఎందుకంటే బాడీలో ఉన్న హీట్ని మనం తగ్గించుకుంటూ ఉండాలి. అన్ని సీజన్లో డ్రింక్స్ అనేవి సూట్ కావు, మజ్జిగ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో నేనైతే ఫస్ట్ ఒక మిక్సింగ్ జార్లోకి పెరుగుని తీసుకుంటున్నాను. చూసారు కదా, మా పెరుగు అయితే అసలు గడ్డలాగా ఉంటుంది. బాక్స్లో నుంచి ఇట్లా వేస్తే ఒక కేక్ లాగా కూడా పడుతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అంత జీలకర్ర, అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న కరివేపాకు రెమ్మలు, ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కొద్దిగా సారీ పంచదార వేసుకొని ఇంకా దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు నిమ్మరసంని యాడ్ చేసుకోండి. పంచదార లైట్గా యాడ్ చేయండి. వీటన్నిటి కాంబినేషన్ బాడీకి హీట్ అనేది బాగా తగ్గిస్తుంది. ఒకసారి బాగా గ్రైండ్ చేసుకొని తర్వాత మరి కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీని అంతటిని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే మీకు మజ్జిగ చిక్కగా ఉంటే వాటర్ కొంచెం లైట్గా పోసుకోండి. ఒకవేళ మీకు మజ్జిగ పల్చగా తాగటం ఇష్టం అంటే ఎక్కువ వాటర్ పోసుకోండి. ఇలా ఒకసారి పోసుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. పైన ఫామ్ అయిన నురుగును మొత్తం తీసేయండి. ఇలా మన కనుక మనం మజ్జిగ చేసుకున్నామంటే ఎక్కడ ఉండలు ఉండలుగా లేకుండా ఉంటుంది. ఒకవేళ మీరు దీన్ని చల్లగా తాగాలి అనుకుంటే సర్వింగ్ గ్లాసెస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మజ్జిగ పోసుకొని తాగామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి, యూనిక్గా ఉన్నాయనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కన్నా మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.